లక్ష్మి, ఏమండి, పండక్కి పంకజం కొత్త నగలు కొనుక్కుంది, నాకు ఒకటి కొనిపెట్టండి. జగన్నాథం, ఇప్పుడే వస్తాను ఉండు. పక్కింటికి వెళ్ళాడు జగన్నాథం. జగన్నాథం, ఇదిగో పంకజం, నువ్వేదైనా కొనుక్కుంటే ఇంట్లో పెట్టుకో, ఇలా వాట్సాప్ సెటప్లో పెట్టావంటే చెంప పగులుద్ది. కాసేపటికి ఇంటికొచ్చాడు జగన్నాథం. లక్ష్మి, ఏమండి, నెక్లెస్ కొనిపెట్టమంటే ఇప్పుడే వస్తానని వెళ్ళి అలా చెంప పగలు కొట్టుకొని వచ్చారండి. జగన్నాథం, పక్కింటి పంకజం చప్పట్లు కొడితే పొరపాటు నా చెంప మధ్యన ఉండిపోయిందిలే, నువ్వు లోపలికెళ్ళు. భార్య, ఏమండి, మీకు తెలివైన ఆడవాళ్ళంటే ఇష్టమా, అందమైన ఆడవాళ్ళంటే ఇష్టమా? భర్త, అందం తెలివి కలగలిపి ఉన్నా నువ్వంటే చాలా చాలా ఇష్టం. భార్య, మీరెంత మంచివారండి. భర్త, మనసులో అబద్ధం అప్పుడప్పుడు మంచి చేస్తుంది. లక్ష్మి, పంకజం అక్కాయ్, మీ కారు ఎలా నడుస్తుంది? పంకజం, పెట్రోల్తో నడుస్తుంది లక్ష్మి. మరి మీరు కొత్త కారు కొన్నారు, ఎలా నడుస్తుంది? లక్ష్మి, వాయిదాలపై నడుస్తుంది అక్కాయ్.